పత్తికాయలు మంచి సైజులో బరువుగా రావాలంటే ఏం చేయాలో తెలుసా? పత్తికాయ సైజు పెరగాలంటే కేవలం ఒక్క ఎరువు వాడితే సరిపోదు. మొక్క ఎదుగుదల నుంచి కాయలు పూర్తిగా వచ్చే వరకు సరైన పోషకాలను దశలవారీగా అందించాలి. పత్తికాయలు బరువుగా లావుగా రావాలంటే ముఖ్యంగా కావలసిన పోషకం పొటాషియం. ఇది కాయ సైజును, నాణ్యతను పెంచడంలో చాలా ముఖ్యం. కాయలు ఏర్పడే దశలో పొటాషియం ఎక్కువగా ఉండే ఎరువులు వాడాలి. పత్తికాయ సైజు కోసం ప్రత్యేకంగా పొటాషియం నైట్రేట్ 13-0-45 లేదా పొటాషియం సల్ఫేట్ 0-0-50 వంటి ఎరువులను పిచికారీ చేయాలి. అలాగే బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలు కూడా చాలా అవసరం. బోరాన్ లోపం ఉంటే పూత, పిందె రాలిపోతాయి. సరైన సమయంలో సరైన మోతాదులో ఈ ఎరువులు వాడితే పత్తికాయ సైజు, నాణ్యత పెరుగుతాయి. ఇలా చేస్తే మీ దిగుబడి కూడా పెరుగుతుంది. ఇంకేమైనా సందేహాలుంటే ఈ నంబర్కు కాల్ చేయండి.